Mother Teresa charitable trust నుంచి విద్యార్థిని విద్యార్థులకు బంగారు భవిష్యత్తును ఇస్తున్నాం. ఆశ్రమ వ్యవస్థాపకులు ఫాదర్ రెవరెండ్ లింగాల విజయమోహన్ రెడ్డి వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వెంపల్లి మండలం మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గురువారం విద్యను ప్రోత్సహిస్తూ దాదాపు మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులకు ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు చదువుకునే విద్యార్థులకు రెండు వేల ఐదు వందల రూపాయల నగదు ప్రోత్సాహకము, ఆరవ తరగతి నుంచి ఆ పైన చదివే విద్యార్థులకు ఐదు వేల రూపాయల నగదు ప్రోత్సాహకము, విద్యార్థిని విద్యార్థులకు తగినన్ని నోట్ బుక్స్ ను మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు లింగాల విజయమోహన్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు ఎల్ విజయమోహన్ రెడ్డి మాట్లాడుతూ వృద్ధులు, అనాథ పిల్లలు ఆశ్రమాన్ని స్థాపించడానికి స్ఫూర్తినిచ్చింది మదర్ తెరిసా అని. నేను మహారాష్ట్రలోని పూణేలో చదువుకునేటప్పుడు పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో మదర్ తెరిసాను కొంతమంది సంఘ విద్రోహ శక్తులు ఆమెను హత హతమార్చాలనుకున్నప్పుడు ఆమెకు రక్షణగా ఇరవై మంది బ్రదర్స్ కలిసి ఉండి ఆమెను కాపాడి ఆమెను విమానం ఎక్కించే అంతవరకు ఆమెతో ఉండి ఆమెకు సుపరిపాలన చేయడం జరిగిందని, ఒక సందర్భంలో ఆమె విజయమోహన్ రెడ్డితో బ్రదర్ మీరు ఫాదర్ అయిన తర్వాత అనాథ పిల్లలకు వృద్ధులకు సహాయం చేయండి అని చెప్పిందని, ఆమె ఇచ్చిన స్ఫూర్తితో మదర్ తెరిసా వృద్ధుల అనాథ పిల్లల ఆశ్రమాన్ని రెండు వేల ఐదు సంవత్సరంలో మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి సహాయంతో ఈ ఆశ్రమాన్ని నెలకొల్పి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు.
బ్రదర్లు అంటే గురు చదువు చదవక ముందు ఉన్నటువంటి బ్రదర్లతో కలిసి ఆమెను కాపాడి తిరిగి విమానం ఎక్కించేటంత వరకు ఆమెతో ఉండి ఆమెకు సపర్యలు చేయడం జరిగింది. సో ఆ టైంలో ఆమె నేను బ్రదర్గా ఉన్నాను, బ్రదర్ అంటారు, బ్రదర్గా ఉన్నప్పుడు ఆమె చెప్పారు, ఫాదర్ మీరు బ్రదర్ మీరు ఫాదర్ అయినాక అనాథ పిల్లలకు వృద్ధులకు సహాయం చేయండి అని చెప్పి ఆమె ఇచ్చిన ఆ స్ఫూర్తితోటి చెప్పిన మాటతోటి ఈ వృద్ధాశ్రమాన్ని రెండు వేల ఐదులో గత దివంగతులైనటువంటి నిన్ననే డెబ్బై ఆరవ జన్మదినాన్ని జరుపుకున్నటువంటి రాజశేఖర రెడ్డి సార్ని కలవటం జరిగింది. ఆయన ద్వారా ఈ భూమి ఆయన ఈ ఆశ్రమానికి వృద్ధుల అనాథ పిల్లల ఆశ్రమానికి మదర్ తెరెసా వృద్ధుల అనాథ పిల్లల ఆశ్రమానికి ఇవ్వటం జరిగింది. తద్వారా తర్వాత రెండు వేల ఐదులో కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి రెండు వేల పదిలో ఈ బిల్డింగ్ కట్టటము, ఇక్కడ వృద్ధులు వచ్చి చేరటము, దాదాపు ఆరు ఎకరాల విస్తీర్ణములో ఆహ్లాదకర వాతావరణంలో దాదాపు రెండు వేల చెట్ల సముదాయంలో ఈ ఆశ్రమం నిర్మించబడింది. ఇప్పటి వరకు దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వంద దాదాపు నాలుగు వందల మంది వరకు ఈ ఆశ్రమంలో ఉన్నారు. వారి రికార్డ్స్ అన్నీ కూడా మేము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. పిల్లల రికార్డ్స్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎంతోమంది ఈ ఆశ్రమం ద్వారా చదివినటువంటి వారు డిగ్రీ చదివారు, బీఈడి చేశారు, ఎంబీఏ చేశారు, ఎంబీఏ చేశారు, ఎంసీఏ చేశారు, మళ్ళా విదేశాల్లో కూడా ఉంటూ ఉన్నారు. వారికి వివాహాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. వారి వివాహానికి కూడా చదువుకే కాదు, వారి వివాహాలకు కూడా ఆర్థికంగా సాయం చేస్తూ ఉంటాము.
ఇది ఈ ఇక్కడ ఉన్నటువంటి దాదాపు నలభై మంది వృద్ధులు ఉంటూ ఉన్నారు. వారంతా కూడా ఎంతోమంది ఇక్కడ మరణించటం జరిగింది. మరణించినటువంటి వారికి ప్రత్యేకంగా అక్కడ సమాధుల స్థలము కూడా ఏర్పాటు చేసి, వారు జీవించినప్పుడే వృద్ధులను పట్టించుకోరు కాబట్టి వారి పిల్లలు కానీ మనవళ్ళు కానీ మనవరాళ్ళు కానీ సో చనిపోయినప్పుడు ఎవరు కూడా రారు. అలాంటి వారికి దాన సంస్కారాలు కూడా ఇక్కడే చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ వారికి వృద్ధుల దాదాపు నలభై మంది ఉంటూ ఉన్నారు. అనేక మంది దాతలు కూడా వచ్చి ఇక్కడ వారికి భోజన కార్యక్రమాలు, వసతులు ఏర్పాటు చేస్తూ ఉంటారు. కనుక సహాయం చేసేటువంటి ప్రతి ఒక్క ధర్మదాత కోసం, మరి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి రష్లేన్ అని, స్టీవ్ అని వీళ్ళు నాతో సహకరించి ఈ ఆశ్రమం యొక్క అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈనాడు ఈ పిల్లలందరూ చదువుతూ ఉన్నారు అంటే, ఈ వృద్ధులు ఇక్కడ జీవిస్తూ ఉన్నారంటే దీనికంతా కారణము మా స్నేహితులు, సన్నిహితులు, కుటుంబ సభ్యులైనటువంటి రష్లేన్ డాడీ, స్టీవ్ డాడీ వారి కుటుంబ సభ్యులంతా కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొని వీరందరికీ మొహ ముక్కు ముఖం తెలియకపోయినా, వీరి ఆర్థిక పరిస్థితి తెలియకపోయినా, వారు ఎక్కడో విదేశాల్లో ఉంటూ ఉన్నా కూడా వారు సంవత్సరానికి ఒకసారి వచ్చి అదే పనిగా వీరందరినీ కలిసి వీరి యొక్క బాగోగులు తెలుసుకొని సాయం చేస్తూ ఉన్నందుకు వారికి కూడా ఈ మదర్ తెరెసా చారిటబుల్ ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you one and all.
Registration నమోదు ఎలా చేస్తారు? రిజిస్ట్రేషన్ నమోదు చేసుకోవాలంటే
రిజిస్ట్రేషన్ నమోదు ఆల్రెడీ ఎప్పుడు రెండు వేల ఐదులోనే నమోదైంది. నమోదు చేసుకునే కలెక్టర్ గారి లిస్ట్లో కూడా ఉంది ఇది. అదే పనిగా ఆడిటింగ్ చేయాల్సి ఉంటుంది, రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఉన్న వృద్ధుల వృద్ధుల యొక్క పేర్లు, వారి యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా మనం కలెక్టరేట్ ఆఫీస్కి పంపాల్సి ఉంటుంది. అదేవిధంగా వచ్చేటువంటి ఫండ్స్ కూడా మనం ఆడిటింగ్ చేయాల్సి ఉంటుంది.
విద్యార్థులు పేర్లు నమోదు చేసుకోవాలంటే దానికి ప్రక్రియ
విద్యార్థులను నమోదు చేసుకోవాలంటే వారి ఆర్థిక పరిస్థితి మూడు విధాలుగా ఉంటుంది. ఒకటి, అమ్మ ఉండి నాన్న లేక, నాన్న ఉండి అమ్మ లేక, లేదా బీపీఎల్ అంటే బిలో పవర్టీ లైన్. సో ఈ మూడు కేటగిరీ సందర్భంగా మేము వారి కుటుంబ ఆర్థిక భారాన్ని చూసి దాన్ని బట్టి నిర్ణయించుకోవడం జరుగుతుంది.
కుల మతాలకు అతీతంగా.
ఇది ఇది కుల మతాలతో సంబంధం లేకుండా ఉన్నటువంటి వృద్ధులు కూడా, ఇక్కడ ఉన్నటువంటి ఈ పిల్లలు కూడా కుల మతాలకు సంబంధం లేనటువంటి సేవా కార్యక్రమాలు.
సార్, భవిష్యత్తులో ఎలాంటి ఇంకా సేవా కార్యక్రమాలు అందించబోతున్నారు?
ఇప్పుడు ఉన్నటువంటి సేవా కార్యక్రమాలని కొనసాగించుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి ఈ ఆశ్రమంలోకి ఎంటర్ అయితే కనుక వారికి ప్రతి సంవత్సరము సాయం చేయబడటం ఉంటుంది. క్రిస్మస్ టైంలో కూడా వారికి ప్రత్యేకంగా బట్టలు ఇవ్వటం జరుగుతుంది. ఈ జూ జనవరి ఇది జూన్లో కూడా వారికి ప్రత్యేకంగా డబ్బులు ఇచ్చి, నోట్బుక్స్ ఇచ్చి ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇక వృద్ధుల విషయానికి వీరు చదివినంత వరకు డిగ్రీ కానీ బీఈడి కానీ అంటే మన కనుసన్నల్లోనే ఉండి మన ఆశ్రమం యొక్క పద్ధతులు పాటించుతూ ఉన్నట్లయితే తప్పనిసరిగా వారి పై చదువుల వరకు కూడా అంటే డిగ్రీ బీఈడి వరకు కూడా చదివిస్తాము. అలా చదివినటువంటి వారు కూడా ఎంతోమంది ఇప్పుడు కొన్ని ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, విదేశాల్లో కూడా ఉంటున్నారు. వారికి మ్యారేజెస్ కూడా మనం ట్రస్ట్ తరపునే చేయడం జరుగుతుంది.
Okay, thank you sir.
ఈ స్టూడెంట్స్ ఇక్కడ చదివిన వాళ్ళు ఆర్థికంగా ఏమన్నా మళ్ళీ సహాయం చేస్తున్నారు సార్?
సో స్టూ వాళ్ళు కొంతమంది చేయాలని ముందుకు వస్తున్నారు. కాకపోతే ఇప్పుడిప్పుడే మ్యారేజెస్ అయ్యాయి కాబట్టి వారికి ఆతృత ఉన్నా, చేయాలని సహాయం చేయాలని ఉన్నా కూడా ఇప్పుడిప్పుడే వారు మ్యారేజ్ చేసుకున్నారు. కొంతమంది వాళ్ళు నిలదొక్కున్న తర్వాత సహాయం చేయాలనే ఉద్దేశంతో వారు ఉన్నారు. కాబట్టి కొంచెం టైం ఇవ్వాలి కదా వారికి, పెళ్ళి పిల్లలు వాళ్ళ వాళ్ళతో వాళ్ళలో అయితే ఆ ఉత్సుకత, ఉత్సాహము, ఆతృత అనేది కనబడుతుంది. కానీ వారి ఆర్థిక పరిమితులు వారిని కొంచెం ముందుకు రానికుండా చేస్తున్నాయి. బట్ రావాలని అయితే ఉంది, ఫ్యూచర్లో ఖచ్చితంగా వస్తారని అనుకుంటున్నాను. అదే సందేశాన్ని నేను వీరికి కూడా ఇచ్చాను. మీరు ట్రస్ట్ నుంచి పొందటమే కాదు, మీరు కూడా తిరిగి ట్రస్టుకు ఉన్నటువంటి వృద్ధులందరికీ పిల్లలకు కూడా సా ఏదో విధంగా సహాయపడాలని నేను సందేశాన్ని కూడా ఇంతకు ముందు ఇవ్వడం జరిగింది.
ధన్యవాదాలు.
Thank you.
మీ పిల్లలు పెద్దోళ్ళు వచ్చి తీసుకోవాలి. సుశాంత్,
పెద్దోళ్ళు కూడా రండి ఎవరన్నా.
అశ్విత్, సిద్ధ, బి ప్రణవి.